ఎలక్షన్ సందర్భంగా రాయకూర్ క్యాంపు మాజీ సర్పంచ్ నిర్మలా రమేష్ గారు మాట్లాడుతుంది. క్యాన్వాస్ ప్రతి ప్రచారం కోసం నిన్న ఇవాళ ఊరూరు ఇల్లు ప్రచారం చేసి తిరిగి వచ్చాము. నేను, నా సర్పంచ్, జడ్పీ మన కోఆప్షన్ నెంబరు, గ్రామ మిగతా నాయకులు అందరం కలిసి, కార్యకర్తలు అందరం కలిసి 2 రోజులు నిన్న ఇవాళ ప్రచారం తిరిగాము. ఇంకా రేపు కూడా ఉన్నది. రేపు కూడా ప్రచారం తిరిగి గ్రామంలో అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అందరం సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తాం.
రాయకూర్ క్యాంప్లో పార్లమెంట్ ఎలక్షన్ గురించి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఎందుకంటే ప్రచారం చేస్తుంటే ప్రతి ఇంటికి వెళ్ళి కేసీఆర్ గారికి, మన గాలి అనిల్ కుమార్ గారికి ఓటేయాలని చెప్తే ప్రజల్లో బాగా ఉత్సాహం ఉంది. వాళ్ళే మనకంటే ముందు మేమే తప్పు చేసాము, అంతకుముందు మనం సీఎంని పోగొట్టుకున్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు ముందుకు తోసుకొస్తున్నారు. మేము ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో మా తడాకా ఏంటో చూపిస్తామని వాళ్ళు ప్రజలు బాగా మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి బాగానే మనకు టీఆర్ఎస్ పార్టీకి బాగా సపోర్ట్ ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలలు అయింది కానీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఒకటి బస్సు గ్యారంటీ ఒకటి నడుస్తుంది, అది కూడా ఏడుస్తా ఏడుస్తా. కాబట్టి అందరికీ తెలిసిపోయింది. రైతులకు కానీ ఈ మహిళలకు 2500 ఇస్తామని అది ఇవ్వకపోయి, పెన్షన్ 4000 చేస్తామని అది చేయకపోయి అందరూ వాళ్ళ మీద ఇరుసుకు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు రైతులు కూడా అందరూ మన టీఆర్ఎస్ పార్టీ వెంబటే ఉన్నారు. కాబట్టి భారీ మెజార్టీగా మనం గెలిపించుకుంటామని మేము అందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వం మళ్ళీ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ రేపు కూడా ప్రచారం చేసేది ఉంది, మళ్ళీ రేపు కూడా చేస్తాం. ప్రతి ఇంటికి వెళ్ళినా వాళ్ళే మనకంటే ముందు మనం బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని తెలియజేస్తున్నారు. కాబట్టి మేము మీరు కూడా మనం చెప్పిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మన సర్వాన్ని తెలియజేస్తూ ఇప్పుడు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.